హాలీవుడ్లో రెండు వేల పద్నాలుగులో ఇంటర్స్టెల్లార్ మూవీ వచ్చింది. మీలో ఎవరైనా చూశారా? చూడకపోతే ఖచ్చితంగా చూడండి. మూవీలో హీరో అతని బృందం మానవుని జీవనానికి అనువైన గ్రహ అన్వేషణలో అంతరిక్షంలోకి వెళతారు. అలా మూడు గ్రహాలను పరిశీలిస్తారు. అక్కడ ఒక గంట భూమి మీద ఏడు సంవత్సరాలతో సమానం. వారు తమ స్పేస్ షటిల్లోకి చేరుకోవడానికి మూడు గంటల సమయం పడుతుంది. భూమి మీద ఇరవై మూడు సంవత్సరాలు గడుస్తాయి. అలా గ్రహాల అన్వేషణలో వామ్ హోల్స్ ద్వారా ప్రయాణిస్తూ బ్లాక్ హోల్లోకి వెళ్ళగానే ఫోర్త్ డైమెన్షన్ లో భూత వర్తమాన భవిష్యత్ కాలాలు చూస్తాడు. అలా బ్లాక్ హోల్లోనే స్పృహ కోల్పోతాడు. స్పృహలోకి వచ్చేసరికి శనిగ్రహం పక్కన స్పేస్ స్టేషన్ లో కళ్ళు తెరిచే నాటికి భూమి మీద నూట ఇరవై ఐదు ఏళ్లు గడుస్తాయి. గ్రావిటేషనల్ టైం డైలేషన్ ద్వారా నలభై ఏళ్ల యువకుడిలాగానే ఉంటాడు. తన కూతుర్ని చూడ్డానికి వెళితే ఆమె తొంభై నాలుగేళ్ల వయసులో అవసాన దశలో ఉంటుంది. ఈ మూవీ చూడ్డానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మరి ఇదంతా సాధ్యమా అంటే సాధ్యమే. భాగవతంలో ఫోర్ డైమెన్షన్స్ గురించి అలాగే Time Travel గురించి స్పష్టంగా పేర్కొన్నారు. కృష్ణుడి సోదరుడైన బలరాముడి భార్య రేవతి, రైవతకుడు అనే రాజకుమార్తె రేవతి ఎనిమిది అడుగుల పొడవు ఉంటుంది. తండ్రి ఎంత ప్రయత్నించినా వివాహానికి తగిన వరుడు దొరకపోవడంతో కూతురు రేవతిని తీసుకుని బ్రహ్మలోకానికి వెళతాడు. అక్కడ గంధర్వులు నాట్యం చేస్తుండగా బ్రహ్మదేవుడు సరస్వతీ దేవి మైమరచిపోయి చూస్తుంటారు. నాట్యం ముగియగానే బ్రహ్మదేవుడికి నమస్కరించిన రైవతకుడు, బ్రహ్మదేవా, ఎనిమిది అడుగుల పొడవున్న నా కుమార్తె రేవతికి తగిన సంబంధం దొరకట్లేదు, ఎందుకు ఇలా పుట్టించావు అని అడుగుతాడు. అందుకు బ్రహ్మదేవుడు నవ్వి, రైవతక, నువ్వు ఈ గంధర్వనాట్యం చూసే లోగా భూమి మీద ఎన్ని సంవత్సరాలు గడిచాయో తెలుసా? నలభై లక్షల ఏళ్లు, అంటే ఇరవై ఏడు వేల యుగాలు గడిచాయి. అమ్మాయి వయసు భూమి మీద ఎంత ఉందో ఇప్పుడు అంతే ఉంది, ఇక్కడికి వచ్చారు కాబట్టి బలరాముడే ఆమెకు తగిన వరుడు అని చెప్పి పంపిస్తాడు. బ్రహ్మలోకంలో ఒక సెకండ్ సమయం గడిస్తే భూలోకంలో లక్ష సంవత్సరాలకు సమానం. చూశారా, ఐన్స్టీన్ కనుగొన్న థియరీ ఆఫ్ రిలేటివిటీని మన భాగవతంలో ఎప్పుడో పేర్కొన్నారు. వేదాలు, రామాయణం, మహాభారతం, భాగవతాన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చకపోవడం మన దురదృష్టం. మన మహర్షులు అంటే మరెవరో కాదు, సైంటిస్టులు. ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేయండి.